Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువు వారు మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు మనము మహిమా శరీరాలు ధరించుకొని మధ్య ఆకాశంలో ఆయనను ఎదుర్కొన్న తర్వాత క్రీస్తు ప్రభు న్యాయపీఠం ఎదుట నిలిచి ఉన్నప్పుడు లేదా ప్రత్యక్షమైనప్పుడు మనము పొందబోవు ఆ ఘనత, మహిమ, ఆధిక్యత, స్థానాలు, బహుమానాలు వీటన్నింటికి సంబంధించి సిద్ధపాటును గురించిన ఉపమానాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆ క్రీస్తు న్యాయపీఠం ఎదుట పొందబోవు మరొక విషయాన్ని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గతంలో వీటిని జ్ఞాపకం చేసుకున్నాం, కానీ ఈ రోజున ప్రత్యేకంగా అదేంటంటే కిరీటాలు కూడా పొందే వాళ్ళముగా ఉండటం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు న్యాయపీఠము ఎదుట మనము ప్రత్యక్షమైనప్పుడు మనకు కిరీటాలు, కిరీటాలలో కూడా బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడిన కిరీటాలు ఐదు కనిపిస్తాయి. అవి ఐదు కాకుండా ఇంకా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఈ వాక్యాన్ని బట్టి మనం అట్లా ఆలోచించడానికి అవకాశం ఉంది. చూడండి, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వంటివి. యేసుక్రీస్తు ప్రభువుని గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. కాబట్టి లోకంలో మనం జీవించిన జీవితానికి సంబంధించిన సంబంధించి మనము భవిష్యత్తులో కిరీటాలు పొందబోతూ ఉన్నాము అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. అయితే ఈ సమయంలో ఆ ఐదు కిరీటాలను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిదిగా యాకోబు పత్రిక, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. మొదటిదిగా జీవ కిరీటము. ఎవరికి ఈ జీవ కిరీటం వస్తుంది? ఇంకొక రకంగా దీన్ని నిత్య జీవము అని కూడా అంటూ ఉంటారు. ఈ జీవ కిరీటం అనేది ఎవరికి వస్తుందంటే ఈ లోకములో శోధనలను, శ్రమలను జయించిన వారికి, యేసుక్రీస్తు ప్రభు కొరకై అవసరమైతే మరణం వరకు మరణాన్ని కూడా నిర్లక్ష్యం చేయకోకుండా ఆయన కొరకై నమ్మకంగా జీవించిన వాళ్లకు ఈ జీవ కిరీటం అనేది లభ్యమవుతుంది. కాబట్టి ఆ విధంగా మనము కూడా శోధనలను సహిస్తూ విశ్వాసులముగా సాతాను వైపు నుండి కూడా వస్తాయి శోధనలు, వాటిని జయిస్తూ నమ్మకంగా మరణము వరకు జయించే అనుభవములో మనము ఉన్నట్లయితే అప్పుడు మనము జీవ కిరీటాన్ని పొందుతాం. దేవుడిచ్చే కిరీటాలు అసాధారణమైన కిరీటాలు, అమూల్యమైన కిరీటాలు. అవి తాత్కాలికమైనవి కాదు, శాశ్వతంగా ఉండేవి. చూడండి, ఇంకొక విష వచనాన్ని కూడా మీ గమనంలోనికి తీసుకొస్తాను. మొదటి పేతురు పత్రికలో ఈ శోధనలు శ్రమి సహించిన వాళ్లకు చూడండి, మొదటి పేతురు ఒకటి ఏడు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగును. అంటే కిరీటముతో పాటు మెప్పు, ఘనత, మహిమ కూడా ఉంటుంది. అట్లాగే చూడండి, ప్రకటన గ్రంథంలో ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం పదో వచనం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. కాబట్టి ఎవరైతే శ్రమలను శోధనలను జయిస్తూ మరణము వరకు యేసుక్రీస్తు ప్రభువు కొరకై నమ్మకంగా జీవిస్తారో, మరణాన్ని సహితం లెక్క చేయకుండా ఉంటారో వారికి జీవ కిరీటం లభ్యమవుతుంది. ఇప్పుడు మరో కిరీటాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుతున్నాను. ఐదు మొదటి, తోటి పెద్దను క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబో మహిమలో పాలివాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభేక్షతో కాక సిద్ధ మనస్సుతోనూ మీ మధ్య ఉన్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులై ఉండక మందకు మాదిరులుగా ఉండుడి. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు. రెండవ కిరీటము మహిమ కిరీటము, మహిమ కిరీటం. ఈ కిరీటం ఎవరు పొందుతారు? చూడండి, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, నేను మీలోని పెద్దలను హెచ్చరిస్తూ ఉన్నాను. అంటే మందిర నిర్వాహకులు, మందిరములో ఉన్న పెద్దలు. అట్లాగే చూడండి, దేవుని చిత్త ప్రకారం ఇష్టపూర్వకంగా గాను దుర్లాభేక్షతో కాక సిద్ధ మనసుతో మీ మధ్య ఉన్న దేవుని మందపై విచారణ చేయుచు దానిని కాయుడు. అంటే కాపరులకు, పెద్దలకు, కాపరులకు. అట్లాగే ఎట్లా ఉన్న వాళ్ళకి ఇస్తా ఇవ్వబోతా ఉన్నాడు అనే విషయాన్ని కూడా ఇక్కడ జ్ఞాపకం చేశాడు. చూడండి, దేవుని చిత్త ప్రకారం చేయాలి పరిచర్య తప్ప దుర్లాభాపేక్షతో చేయకూడదు, సిద్ధ మనస్సుతో చేయాలి. అంతేకాదు చూడండి, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులై ఉండక, అంటే వారి మీద ఆధిపత్యము అధికారము చలాయించుకోకుండా, అంటే సంఘంలో ఉన్న వాళ్ళ మీద అధికారము ఆధిపత్యము చలాయించుకోకుండా ఎట్లా ఉండాలి? మందకు మాదిరిగా ఉండాలి. అంటే మన జీవితము వాళ్ళకు ఆదర్శంగా ఉండాలి. కేవలం బోధించే వాళ్ళంగా కాకుండా క్రీస్తు ప్రభువును మాదిరిగా తీసుకుని మనము జీవిస్తూ మన మాదిరి ప్రకారము వాళ్ళను జీవించే విధంగా గృహ నిర్వాహకులు అంటే దేవుని సేవకులు, పెద్దలు, డీకన్స్, ఇంకా అనేక రకాలైన వాళ్ళు ఉన్నారు. మందిర నిర్వహణలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ విధంగా పరిచర్యను లేదా మందను మందకు కాపరత్వం చేసినట్లయితే వారికి మహిమా కిరీటం లభ్యమవుతుంది. మహిమ కిరీటం. రెండవ కిరీటాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి, మూడవ కిరీటాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుతున్నాం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికి వారందరికీ అనుగ్రహించును. ఇక్కడ మరొక కిరీటం చూస్తా ఉన్నాం. ఏ కిరీటం ఇది? నీతి కిరీటము. ఈ నీతి కిరీటం అనేది పౌలు భక్తుడు అంటున్నాడు, నాకు మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించబడుతుంది. కాబట్టి పౌలు భక్తుడిని పోలి ఈ లోకంలో రాకడ కొరకు ఎదురు చూస్తూ మంచి పోరాటము పోరాడి తిని. ఇక్కడ చూడండి, ప్రాముఖ్యమైన మంచి పోరాటము. దేనికోసం పోరాటము? యేసుక్రీస్తు ప్రభువు కొరకు, ఆ ప్రభు యొక్క రాజ్యం కొరకు, ఆ ప్రభు యొక్క రూపం కొరకు మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని.
చివరిగా అంటూ ఉన్నది విశ్వాసమును కాపాడుకుంటుని. కాబట్టి మన కొరకు దేవుడు ఏ పనిని ఏర్పాటు చేశాడో ఆ పనిని సంపూర్ణతగా నిర్వర్తించే వాళ్ళకి, విశ్వాసాన్ని చివరి వరకు అంతిమం వరకు కాపాడుకునే వాళ్లకు, అట్లాగే మూడవదిగా అత్యంత ప్రాముఖ్యమైన దేవుని యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడను అపేక్షించే వాళ్లకు, అంటే ప్రతి నిత్యము ఆ రాకడ కొరకు ఎదురు చూసే వాళ్లకు ఏ కిరీటము సిద్ధపరచబడి ఉంది? నీతి కిరీటం. కాబట్టి ఆ విధంగా పౌలు భక్తుణ్ణి పోలి మనము కూడా మన పరుగు కడముట్టించే వాళ్ళముగా, మంచి పోరాటము పోడే పోరాడే వాళ్ళంగా, విశ్వాసాన్ని కాపాడుకునే విధంగా నమ్మకమైన పరిచర్య మన జీవితంలో జరిగించినట్లయితే మన కోసమై నీతి కిరీటము ఉంచబడింది. తర్వాత మరొక కిరీటం కూడా మన కోసం సిద్ధపరచబడింది. చూడండి, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. రెం రెండవ అధ్యాయం క్షమించండి రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఏలయనగా మా నిరీక్షణయను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయంలో ఆయన ఎదుట మీరే కదా, మీరే కదా అని ఎవరితో చెప్తున్నాడు? తెస్సలోనికయ సంఘముతో చెబుతూ ఉన్నాడు. ఎందుకు చెబుతున్నాడు మీరే కదా అని అన్నట్లయితే ఇప్పుడు చూద్దాం. చూడండి, తెస్సలోనికయులకు రాసిన పత్రిక చేత పత్రిక రెండవ అధ్యాయం పదమూడు నుంచి చదువుతున్నాను. ఈ ఆ హేతువు చేత మీరు దేవుని గూర్చిన వర్తమానము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచకది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగ చేయుచున్నది. అంటే వాక్యాన్ని ప్రకటించారు పౌలు భక్తులు. వాక్యాన్ని వారికి ప్రకటించుట చేత వాళ్ళు రక్షింపబడ్డారు. అంటే ఇంకొక విధంగా చెప్పాలి అంటే సువార్త ప్రకటన చేత ఎంత మందిని మనము రక్షించామో, ఎన్ని ఆత్మలను రక్షించామో, ఆ ఆత్మ ఆత్మ ఆత్మల సంపాదన మీద ఆధారపడి మనకు ఒక కిరీటం ఇవ్వబోతూ ఉంది. దాన్నే ఆనంద కిరీటము లేదా అతిశయ కిరీటం అంటారు.
కాబట్టి సువార్త ప్రకటన అనేది అత్యంత ముఖ్యమైన బాధ్యత, గొప్ప ఆజ్ఞ. ఆజ్ఞతో పాటు మన కోసమై ఎవరైతే ఆత్మలను సంపాదించే వాళ్ళుగా ఉండటం జరుగుతుందో వాళ్ళకి క్రీస్తు క్రీస్తు న్యాయపీఠము ఎదుట ఈ ఆనంద లేదా అతిశయ కిరీటం పొందేవాళ్ళుగా ఉండటం జరుగుతుంది. తర్వాత మరొక కిరీటాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. చివరిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటమును పొందుటకును, అంటే ఈ లోకములో ఈ లోక సంబంధమైన వాటి కొరకు ఎవరైతే మితముగా జాగ్రత్తగా హద్దులలో ఉండి ఉంటారో వారికి కిరాట కిరీటాలు వస్తాయి. కానీ అవి అక్ష క్షయ కిరీటాలు, అక్షయాలు కాదు. క్షయము అంటే నశించిపోయేవి. చూడండి, ఇప్పుడు చూడండి, వారు క్షయమగు కిరీటము పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము. ఇక్కడ మరొక కిరీటం ఉంది, ఇది అక్షయ కిరీటం. ఈ లోక కిరీటాలన్నీ కూడా క్షయమైపోయాయి. ఈ అక్షయ కిరీటము ఎవరికి వస్తుంది? ఇది కూడా క్రైస్తవులకే వస్తుంది, అందరికి కాదు. కిరీటాలు ప్రత్యేకమైన, ఎప్పుడైనా సరే కిరీటము లేదా ఆ గొప్ప గొప్ప ప్రైజెస్ అనేవి ఎవరికి వస్తాయి? ప్రత్యేకంగా ప్రయాసపడిన వాళ్ళకే వస్తాయి, ప్రత్యేకమైన గుర్తింపు ఉన్న వాళ్ళకు వస్తాయి. కాబట్టి కిరీటాలు సాధారణంగా అందరికీ వస్తాయి అనుకోకండి, ప్రత్యేకమైన గుర్తింపు ద్వారా కిరీటాలు పొందుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నది అక్షయ కిరీటం. ఈ అక్షయ కిరీటం ఎవరికి వస్తుందంటే స్వయాన్ని ఉపేక్షించుకున్న వాళ్ళకి, స్వచిత్తాన్ని చంపుకున్న వాళ్ళకి, స్వచిత్తాన్ని తిరస్కరించిన వాళ్ళకి, దేవుని పని కొరకై పట్టుదలతో ప్రయాసపడిన వాళ్ళకి ఈ అక్షయ కిరీటం. అంటే వాళ్ళు చనిపోవాలి, చనిపోయిన అనుభవంలో ఉండాలి. అందుకోసమే చూడండి, పౌలు భక్తుడు అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేడవ అధ్యాయంలో, మనము ప్రతిరోజు చనిపోయే అనుభవంలోనికి రావాలి, మరణించే అనుభవము. ఇదే ప్రాముఖ్యమైన అనుభవం. ఎప్పుడైతే మనం మరణిస్తామో మనలో యేసుక్రీస్తు జీవించడం ప్రారంభిస్తాడు. ఆ రెండు వచనాలు జ్ఞాపకం చేస్తాను నేను. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయం చూడు, నేను దినదినము చనిపోవచ్చున్నానని చెప్పుదును. కాబట్టి ప్రతిరోజు మనలను మన చిత్తానికి మనం చనిపోవాలి, దేవుని చిత్తానికి లోబడాలి.
ప్రతిదినము శరీరానికి చనిపోవాలి, లోకానికి చనిపో లోకాశలకు చనిపోవాలి. మరణ అనుభవముతో ఈ లోకములో మనము జీవించినట్లయితే అక్షయ కిరీటము మనము పొందే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ మరణ అనుభవం అనేది ప్రాముఖ్యం. చూడండి, మరొక వచనాన్ని మీ గమనంలోకి తీసుకుని వస్తాను. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనం, రెండు ఇరవై. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. మనం బాప్తిస్మం పొందుట అంటే మరణ అనుభవమే. బాప్తిస్మం పొందామంటే మరణ అనుభవంలోనికి వచ్చాము అని అర్థము. కాబట్టి ప్రతిదినము మరణించే అనుభవంలో ఉండాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నానంటే చనిపోయి ఉన్నాను. ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుతున్నాను. ఈ అనుభవంలో ఎవరుంటారో దినదినము స్వయానికి, స్వచిత్తానికి, శరీరానికి, లోకానికి, లోక సంబంధమైన ఆశలకు ఎవరైతే మరణ అనుభవంలో ఉండటం జరుగుతుందో వారి కొరకై అక్షయ కిరీటం సిద్ధపరచబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఐదు కిరీటాలు మన కోసమే. అయితే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మహిమా కిరీటము అనేది, మహిమ కిరీటం అనేది ఆ మందిరంలో నిర్వాహకుల కోసం సిద్ధపరచబడిన ఇవన్నీ బాధ్యతలు నిర్వర్తించడానికి మనకు కూడా అవకాశం అనేది ఉన్నది. కాబట్టి ఆ ఆ విధమైన అనుభవంలో మనం ప్రత్యేకమైన వారముగా ఉండి ప్రత్యేకమైన ప్రయాస చేసినట్లయితే ఈ కిరీటాలకు మనం అర్హులమవుతాం. ఈ కిరీటాలు మహిమ కలిగిన కిరీటాలు, వాడబారనివి, నిరంతరము నిత్యము ఎల్లప్పుడూ ఉండేవి. ఆ విధమైన ఆ కిరీటాలకు మనం అర్హులైనట్లుగా దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, ఈ కిరీటాలన్నీ మా కొరకే సిద్ధపరిచారు. అందుకొరకై మేము ప్రయాసపడటానికి సహాయం కూడా మీరే దయచేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.